చిత్తూరు జిల్లా. ఈరోజు చిత్తూరు జిల్లాలో సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరూ చిత్తూరు జిల్లా కలెక్టర్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలు సమగ్ర శిక్ష పనిచేస్తున్నటువంటి అన్ని సిబ్బందులు పాల్గొని వారి యొక్క డిమాండ్ను ఈరోజు చెప్పడం జరిగింది. సమాన పనికి సమాన వేతనం ఎంటీఎస్ వర్తింపజేయాలని, అలాగే ప్రతి నెల వేతనాలు సక్రమంగా వచ్చే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని వాళ్ళు కోరి ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే దాదాపుగా ఈ జిల్లాలో 2050 మంది సిబ్బంది ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని సాగడానికి చాలా కష్టంగా ఉందని, అలాగే వాళ్ళకి సరైన మార్గంలో ఉపాధి అవకాశాలు కల్పించాలి, రెగ్యులర్గా ఉద్యోగాలుగా వారిని కూడా ప్రభుత్వం నుంచి అందే సదుపాయాలు వచ్చే విధంగా చేయాలని సమగ్ర శిక్ష అభియాన్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ ఈరోజు ధర్నాలో పాల్గొనడం జరిగింది.
దానికి తగిన వేతనము ఇవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా జగనన్న విద్యా కానుక పంపిణీలోనూ ఎస్ఎస్ఏ అందరూ సిబ్బంది అందరూ కూడా రాత్రి పగలు కష్టపడుతున్నప్పుడు కూడా వాళ్ళు తగిన వేతనం ఇవ్వడం లేదు. మా యొక్క ఇదేమంటే సమాన పనికి సమాన వేతనం ఎంటీఎస్ కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ముఖ్యంగా మా ఎస్ఎస్ఏ సిబ్బందిలో పార్ట్ టైం ఇన్స్ట్రక్షన్కి గత 7 సంవత్సరాలుగా వాళ్ళకి పార్ట్ టైం వాళ్ళు కానీ, మెసెంజర్ కానీ, ఐఆర్టీ వాళ్ళు కానీ వాళ్ళు పూర్తిగా జీతాలు పెరగలేదు. అదేవిధంగా సిఆర్ఎంటీకి మాత్రం 2019లో పెరిగింది, తర్వాత పెరగలేదు 4 సంవత్సరాలుగా. కాబట్టి మేము కూడా కోరుతున్నామంటే 23% పెంచడం వల్ల వాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే ఒక పార్ట్ టైం వాళ్ళకి 14,000 రూపాయల శాలరీ వస్తుంది. 23% అంటే వాళ్ళు కేవలం 3,000 మాత్రం.
సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. పాదయాత్రలో ఇచ్చిన హామీలను, పాదయాత్రలో ఇచ్చిన హామీలను. We want, we want. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
పాదయాత్రలో ఇచ్చిన హామీలను వెంటనే, పాదయాత్రలో ఇచ్చిన హామీలను వెంటనే, పాదయాత్రలో ఇచ్చిన హామీలను వెంటనే. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.